Hi, welcome back to our channel. ఈరోజు మా ఛానల్లో మైదాతో రసగుల్లా చేస్తున్నాం. ఎలా తయారు చేయాలో చూద్దారండి. రసగుల్లాకు కావాల్సింది 1 కేజీ మైదా తీసుకున్నాను. కేజీ మైదాకి హాఫ్ కేజీ షుగరు, ఒక ముప్పావు కప్పు పెరుగు, 2 నిమ్మకాయలు, సరిపడా సాల్టు, కొంచెం బేకింగ్ పౌడరు, 4 యాలక్కాయలు, ఫుడ్ కలర్, ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నా, పెరుగు, ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా. దీంట్లో కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం, అది కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయండి. ఒక స్పూను ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే ఆపేసేయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చండి, కలర్ఫుల్గా రావడానికి వరకే కుంకుమ పువ్వు యాడ్ చేసుకున్నా బాగుంటుంది కలరు. మేమైతే ఫుడ్ కలర్ వేసుకున్నాం. పిండి మొత్తం ఇలా కలుపుకున్నాక ఆయిల్ కొంచెం వేసుకోవాలి. పిండి చేతికి అంటకుండా ఉండటం కోసం ఇలా చేతికి ఆయిల్ పూసుకొని మళ్ళీ ఒకసారి సమానంగా కలుపుకొని ఇప్పుడు ఉండలు చేసుకుందాం. కొంచెం ఆయిల్ ప్లేటు పూసుకొని ఇట్లా రసగుల్లా లాగా పిండిని ఒక ముద్దగా ఇట్లా తీసుకోవాలి. చపాతీలాగా కొంచెం మందంగా అనుకోవాలి, మరీ పలచగా కాకుండా ఇట్లా ఉండాలి, ఈ సైజులో ఉండాలి. ఇట్లా ఈ ఎలడుపు చాలండి. ఇప్పుడు ఒక డబ్బా తీసుకొని లోతుగా ఉన్న డబ్బా ఇలా లోతుగా ఉన్న మూత పెట్టుకొని తీసుకుంటే ఇలా వస్తాయండి. ఇట్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు చేసుకున్న రసగుల్లలు ఫ్రై చేసుకుందాం. స్టవ్ సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి సరిపడన్ని వేసుకొని సిమ్ములో పెట్టుకొని స్టవ్ ఫ్రై చేసుకోవాలి. పక్కన స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని నేను కేజీ మైదాకి 4 కప్పుల షుగర్ పోసుకున్నా, 1 కప్పు వాటర్ పోసుకుంటున్నా. ఇది కొంచెం పాకం వచ్చేలా, మరీ పాకం అవసరం లేదండి, కొంచెం షుగర్ మొత్తం కరిగి కొంచెం ఇట్లా పట్టుకుంటే తీగలాగా వచ్చేలాగా అయితే సరిపోతుంది.
ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అవుతే తీసి పక్కన పాకంలో వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాయి పాకం పూర్తిగా మరీ రానవసరం లేదండి. కొంచెం ఇట్లా పట్టుకుంటే ఇట్లా తీగలాగా అంటుకుపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో మనం వేసుకుందాం. గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. మిగతాయి కూడా పాకం ఆరిపోకముందు వేసుకుంటే ఒక పావు గంట అలా వదిలేసుకుంటే మొత్తం సిరప్ మొత్తం వాటికి పట్టేసిద్ది. ఇంతేనండి, ఎంతో రుచికరమైన రసగుల్లాలు రెడీ అయిపోయినాయి. చూడండి, ఇలా రుబ్బితే జ్యూసీగా క్రిస్పీగా చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయి చూడండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కొట్టండి, కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.